హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు ఇరవై ఒక తేదీ మే రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు హైదరాబాద్ మార్కెట్లో ఏ విధంగా చిన్న ధరలు వెళ్ళాయో తెలుస్తుందాం ప్రస్తుతం ఈ వీడియోలో. మరి నిన్నటితో పోలిస్తే కొద్దిగా కాయలు అయితే తక్కువగా రావడం జరిగిందండి. నిన్నటి రోజు అయితే వీడియో చేయలేదు. నిన్నటి రోజునైతే ఆరు వందల యాభై టన్నుల దాకా అయితే హైదరాబాద్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. నిన్నటి రోజున అరవై వేల రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం కూడా జరిగింది. మరి ఈ రోజు కేవలం ఐదు వందల టన్నులు మాత్రమే హైదరాబాద్ మార్కెట్కి రావడం జరిగిందండి. మరి ఈ రోజు కొద్దిగా పొడికాయలు వాటి మినహాయించి అయితే థర్డ్ రకం క్వాలిటీ కాయలను అయితే పద్దెనిమిది వేల నుంచి మొదలై ఇరవై రెండు ఇరవై మూడు దాకా అయితే వెళ్ళడం జరిగిందండి. మరి కొద్దిగా సెకండ్ రకం క్వాలిటీ అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి మొదలై ముప్పై ఐదు దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసి కొద్దిగా అన్సైజ్ కాయలు అయితే థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ వరకు వెళ్ళడం జరిగింది. కొద్దిగా షైనింగ్ ఎక్కువ ఉన్న కాయలు అయితే ఫార్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ దాకా, అంటే నలభై వేల నుంచి యాభై ఐదు వేల దాకా కూడా లాటరీకి వెళ్ళడం జరిగింది హైదరాబాద్ మార్కెట్లో. మరి సూపర్ టాప్ ఏంటి ఈరోజు హైదరాబాద్ మార్కెట్లో అంటే ఈరోజు కూడా నిన్నట్లాగే అరవై వేల రూపాయల దాకా అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. మరి రేపు పెరుగుతుందా లేదా ఇలాగే ఉంటుందా రేపటి వీడియోలో తెలుసుకుందాం.
హ్మ్.